హలో ఫ్రెండ్స్, ఇవాళ ఒక చిన్న Terrace Garden Harvest చేసేద్దాం. ఓకే, నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener. ఇవాళ ఇది ఆర్కిడ్ కొత్త కలెక్షన్ అండి, ఆర్డర్ చేసి తెప్పించాను. బట్ కొంచెం ఎండలు ఉంటున్నాయి కదా, కొంచెం చల్లబడి అంటే థ్రైవ్ అయిపోతాయి. అండ్ కొన్ని మనం చెట్టు మీద ఉన్నవి, తర్వాత లాస్ట్ టైంది నేను ఈ బ్యాంబూ ట్రీ కింద పడేసాను. సో అది కూడా అసలు ఇంకా ఏం లేదు, ఈ మొక్కలతో పాటు నీళ్ళు అలా పోసేయటమే. అది కూడా బాగుంది, బాగా సర్వైవ్ అయ్యింది. యాక్చువల్లీ నేను తీసేసాను దాన్ని. పాటింగ్ మిక్స్ అంటే మనం బొగ్గులును తర్వాత చెక్క ముక్కలు పెడతాం కదా, అవి ఏం కాకుండా బుట్ట తీసేసి అందులో పడేసాను అనమాట. మర్చిపోయాను, అంటే రీపోర్ట్ చేద్దామని మర్చిపోయాను. తర్వాత మొన్న ఎందుకో గుర్తొస్తే అంటే ఆ కొమ్మలు ఈ కొమ్మలు ఒకేలా ఉంటాయి కదా, ఓకే ఇక్కడ మరి పెట్టి మర్చిపోయాను అని వంగి చూస్తే కానీ కనపడలేదు. అది ఒక బ్లూమ్ కూడా వచ్చింది. సో ఇలాగ ఎంత కష్టంగా ఉన్న <clears throat> weather conditions and care ఎలా ఉన్నా కూడా బాగానే సర్వైవ్ అవుతున్నాయి కదా. ఇంకొకసారి నేను టెంప్ట్ అయ్యాను. అండ్ ఇవి లాస్ట్ టైం మనము తెప్పించాం కదా అది పాట్స్, వాళ్ళ దగ్గరవే. ఓకే, ఒకసారి చూసేయండి. పేర్లు నాకు చెప్పారు కానీ ఐడియా లేదు. అండ్ మా వైజాగ్ ట్రాపికల్ అంటే <clears throat> hot and humid క్లైమేట్లో థ్రైవ్ అయ్యే సజెస్ట్ చేయమన్నాను. సో ఇవి మాట తీసుకొచ్చి 10 రోజులైనా నేను రీపాట్ చేయలేదన్నమాట. అవి చెక్క ముక్కలు అమెజాన్లో ఆర్డర్ చేస్తాడు, కోకో పీట్ కొంచెం పెద్దవి పంపించాడు. సో చూడండి, అదొకటి. ఇది చూసారు కదా దగ్గర నుండి. ఓకే, ఇది బాగుంది. తర్వాత ఇది ఓకే, తర్వాత ఈ కలర్ అండి, డార్క్ కలర్స్ ఇమ్మన్నాను ఎందుకంటే లైట్ కలర్స్ మన బ్యాక్గ్రౌండ్లో కనపడవు. ఇది రాలిపోయినాయి, చాలా అందంగా ఉంది ఇది కూడా, డార్క్ మెజెంటా షేడ్. అండ్ నేను చెప్పాను కదా అది మనది పడేసాను అన్నాను కదా, సో అది ఇదండి. ఇది అలా తీసి పెట్టాను. ఇది కొంచెం ఎల్లో కలర్ వచ్చిందని దాని నుండి సెపరేట్ చేసి పెట్టాను. ఇది కూడా వేరే రీపాట్ చేస్తాను అనమాట. ఓకే, ఇదిగోండి స్పైక్ ఏమంటాము దాని బ్లూమ్స్, మొగ్గలు ఇదిగోండి వస్తున్నాయి. ఓకే, అండ్ ఇది ఒకటి 4 వెరైటీస్ ఆర్డర్ చేశానండి. ఒక 2 మన ఇదొకటి. ఈ ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి కదా. అండ్ ఇంకొకటి మనం చెట్టు మీద ఉంచాం కదా కిందకి ఏలాడే వెరైటీ, అది కూడా కొంచెం కట్ చేసి తీసి పెట్టాను. ఓకే, చూద్దాం. కాకరకాయల పాదు ఇది కొత్తది, దీంతో స్టార్ట్ చేద్దాం. ఓకే, ఇవాళ వీటి కోసమే ఇవాళ హార్వెస్ట్ వీడియో. ఒకసారి చూపించానంటే తర్వాత నుంచి నేను కోసుకుంటాను. బాగా కాస్తున్నాయండి.
ఇవి చాలా బాగా పెద్దగా పెరిగినాయి, బలంగా ఉన్నాయి. ఇది కంపోస్ట్, కొత్తగా పెట్టిన కంపోస్ట్ టబ్బు. ఇంచుమించు నెలన్నర అవుతుంది. అది ఇమ్మీడియట్గా అది ఇంకా మేము వెయిట్ కూడా చేయకుండా పెట్టేసాను. విత్తనాలు చక్కగా వచ్చినాయి. ఓకే, ఇటువైపు ఏమో నేతి బీరకాయలు, గుత్తు నేతి బీరకాయలు వేస్తే, అవతల వైపు ఏంటి లాంగ్ బీన్స్, మన రెడ్ కలర్ ఉంటాయి కదా, ఆ కలర్ అవి వేసాను. ఓకే, సో చూడండి బాగా వచ్చినాయి. ఓకే, కోసేద్దాం. ఒకటి ముద్ర, రెండు ముద్రని. ఇంత సైజు అవుతాయి. ఇదిగో చూడండి మెత్తగా ఉన్నాయి. ఓకే, కాకపోతే ఇంత సైజు అయినప్పుడు తొక్క తీస్తాను. ఈ సైజులో కోస్తే మాత్రం తొక్కతో పాటు వండేస్తానండి. ఇవన్నీ ఇప్పుడు తొక్క తీసి కూర వండుతాను. ఇది మన నేతి బీరకాయల్లాగా ఉండవండి టేస్ట్. ఇది ఇంచుమించు మనం బీరకాయల్లానే అనిపిస్తాయి నాకు. ఈ బలానికి ఫస్ట్ ఇది కదా కాపు, ఫస్ట్ సైకిల్లో చాలా బాగా పెద్దగా పెరిగినాయి. చూడండి టబ్బు కూడా చూడండి, ఇక్కడ వరకు వేసాము, సకానికి అయిపోయింది మొత్తం చక్కగా. సో ఇంకా దానికి ఏమి బలానికి ఏమి ఇవ్వలేదండి, అవే కుళ్ళి సరిపోతుంది. ఇంకెక్కడ చూసాను అంటే ఇది కూడా లేతగా ఉంది. ఇటువైపు రా. ఇలాగా వెదర్ బాగుండి బాగా కాస్తే అండి ఎంత ఆనందం వచ్చేస్తుందో. అదే కొంచెం ఎండలు ఎక్కువైనాయి అంటే అవి వడిలిపోతే మొహం నిజంగా వాటి ఆకులు వాడిపోయినట్టు మా మొహాలు కూడా వాడిపోతాయండి. పెంచే వాళ్ళు ప్రతి వాళ్ళ ఎక్స్పీరియన్స్. వైజాగ్లో ఎస్పెషల్లీ ఉన్న వాళ్ళ పరిస్థితి అంతా ఇదే, అందరూ గోలే, ఎండలు ఎక్కువ ఉన్నాయి సరిగ్గా ఇది అవ్వట్లేదు అని. ఇయర్ క్లైమేట్ చేంజ్ వల్లేనండి. కొంచెం అందరి ఇళ్ళల్లో మొక్కలు అవి అట్లీస్ట్ టెర్రస్ మీద కొంచెం గ్రీన్ కవర్ వేస్తే టు సమ్ ఎక్స్టెంట్ తగ్గుతుంది. ఓకే, ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి, అవి ఇంకోసారి కొయ్యొచ్చు, ఇవి పెరుగుతాయి. ఇంకా ఉన్నాయి మొగ్గలు కూడా చాలా ఉన్నాయి. ఇవి సీడ్స్కి వదిలేసాను. ఓకే, ఎవ్రీ ఇయర్ మనం వదులుకోవాలి కొంచెం కొంచెం. మనం చాలా బాగా వచ్చినాయి. ఓకే, డ్రాగన్ ఫ్రూట్స్ కూడా ఉంటాయండి మధ్య మధ్యలో. ఈ సంవత్సరం చాలా ఎక్కువ కోసాము, ఒక 50 కాయల పైన కోసుంటామేమోనండి మధ్య మధ్యలో. వీడియోస్లో మీకు పెద్ద వీడియోస్ తీసింది ఒకటో రెండోనే. మామూలుగా మేము తిన్నవి తర్వాత రీల్స్ కానీ ఇంకా విడివిడిగా అయితే చాలా బాగా కాస్తుంది. అసలు ఏం కేర్ తీసుకోవాలి ఈ ఇయర్. ఇది మారుద్దాం అనుకుంటాను ప్రతి సంవత్సరం, అలాగే సీజన్ అయిపోయినాక మర్చిపోతున్నాను. ఆ కొంచెం మట్టిలోనే నీళ్ళు పోసినా పొయ్యకపోయినా లేకపోతే ఫర్టిలైజర్ వేసినా కూడా చక్కగా కాసినాయి. సైజు కొన్ని మాత్రం చిన్నగానే వచ్చినాయిలేండి. ఇదిగో. అండ్ వర్షాలకి, జూన్లో పడిన వర్షాలకి అయితే మొగ్గలు కూడా బోల్డ్ పోయినాయి, అయినా కూడా చాలా మంచి కాపే. ఇది చిన్నది, అది మొన్న ఉడత కొట్టేసిందని వదిలేసాము, రీల్లో చూపించాం కదా, అది మొత్తం తినేసింది. ఇది ఇంకోటి మొదలు పెట్టిందండి, వదిలేస్తాను అది కూడా, అదే తింటది. ఓకే, ఇదిగో కాయలు ఇటువైపు ఉన్నాయి ఇంకా కొన్ని. ఓకే, ఇది వైట్ అండి. ఇది మనం సీడ్స్తో పెంచాం కదా, అవి కూడా కాసినాయి ఈ సంవత్సరం. ఇది కొమ్మ అమర అటు నుంచి వచ్చిందో ఎందులో వేసాను. ఓకే, అక్కడ ఉంది, వస్తాను. ఇది చిన్న సైజు. ఇదిగోండి, ఒకటి స్టార్ట్ చేసినాయి, అది వదిలేసాము, మొత్తం అంతా చక్కగా తింది. ఇగో రెండోది. ఎలాగ ఎవరో ఒకరికి పంచి పెడతాం కదా, తెలిసిన వాళ్ళకి వచ్చిన వాళ్ళకి పంచిపెట్టడం. హైదరాబాద్ వరకు వెళ్ళినాయి కాయలు. సో పంచిపెట్టే కదా కొన్ని యానిమల్స్కి అన్నట్టు ఎక్కువ బాగా పండితే కానీ హార్వెస్ట్ చేయట్లేదు అనమాట. సో నాకు సంతోషం అనిపిస్తుంది అలాగ అవి తింటే. అండ్ జాంకాయలు కూడా కాసినాయి, జాంకాయలు కూడా తిన్నాయి, కొన్ని బాగా కోసుకున్నాం. ఓకే, అండ్ ఈయన పైకి వస్తే మాత్రం జాంకాయలు ఉంచరు, వెంటనే ఫ్రెష్గా కోసుకుని తినేయాల్సిందే. బెండకాయలును లాంగ్ బీన్స్ బొరబాటీలు అయితే నేను చెప్తున్నాను కదా, ఎప్పటికప్పుడు కోసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని కొన్ని అయినాక అప్పుడు వండుతున్నాను. ఓకే, ఇదిగోండి బెండ మొక్కలు సెకండ్ బ్యాచ్ పెరుగుతున్నాయి బాగా. ఫస్ట్ బ్యాచ్ ఇంచుమించు అయిపోయినాయి. ఓకే, అండ్ ఇవి ఇక్కడ చూసారు కదా, ఇవి ఆగాకరకాయ పాదులండి, ఇంకా పూత రాలేదు. ఇవన్నీ కూడా సీడ్స్తో పెంచినాయి, దుంపలు పోయినాయి అన్నాను కదా. ఓకే, ఎర్ర ముల్లంగండి రౌండ్వి కొన్ని తయారైనవి. ఓకే, కోద్దాము. నేను లేట్ అయినట్టున్నాను పోయటం. ఇవి హార్వెస్ట్ టైము తొందరగానే చేయాలండి, నేను చూసుకోలేదు. ఓకే, సో ఎర్ర ముల్లంగి. దొండకాయలు ఉంటాయి. ఫామ్ దగ్గర కూరగాయలు మొన్న గెస్ట్లు వచ్చారండి, వాళ్ళకి మొత్తం ఇచ్చేసాము. సో ఇక టెర్రస్ మీదవే అంటే సగం వీక్ అయిపోయింది. సో ఇంకో సగం వీక్ ఈ వీటితో నేను సర్వైవ్ అవ్వాలి. మళ్ళీ ఆదివారం ఇంకొక 3-4 రోజుల్లో ఆదివారం వస్తుంది. సో అప్పటి వరకు ఇక్కడే కనపట్లేదు. అక్కడే ఉండు.
ఇక్కడ ఉన్నాయండి. మళ్ళీ ఎప్పుడు వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇంకా తగులుతున్నాయి, మెడ నొప్పి వచ్చేస్తుంది. ఇదిగో. ఓకే, బెండకాయలు కూడా ఫ్రిడ్జ్లో ఉన్నాయి ఒక 4-5. ఇవి గంగవాయిలు అండి. ఇది దీని గురించి తెలిసినప్పటి నుంచి మాత్రం ఇది పేక్కండ మామిడికాయ పప్పు బాగుండదు అంటున్నారు కదా, అక్కడ మామిడికాయలు ఉంటున్నాయి కదా, వండుతున్నాం. ఓకే, ఇంకా ఇంకా ఉంటాయి కింద వాటిలో ఉన్నాయి అంతే. తోటకూర ఉన్నాయి కానీ, తోటకూర కూడా ఉంది కానీ కొయ్యను, మొన్న తెచ్చినవి ఉన్నాయి ఇంకా సగం. గంగవాయలు, కరివేపాకు, ఓకే ఇదిగోండి, ఇదొక రకం కరివేపాకు. దీనికి విత్తనాలు వస్తున్నాయి. ఈ విత్తనాలన్నీ తీసుకెళ్ళి నేను ఏదో ఒక దాంట్లో వేసేస్తానండి. అన్నిట్లోనూ మొక్కలు ఉంటాయి, చాలా మొక్కలు ఉన్నాయి నా దగ్గర. ఓకే, దోసకాయ అయిపోయింది ఇంకా పాదులు, పాత పాదు. నిమ్మకాయలు ఎంత బాగా పెరుగుతుందో చూడండి. ఎన్నిసార్లు కోస్తున్నానో వీడియోస్లో చూపించింది. ఫస్ట్ హార్వెస్ట్ తర్వాత ఇంకొకసారి కోసాను ఫుల్గా, మళ్ళీ మధ్య మధ్యలో కొంచెం కొంచెం కోసాను. చూడండి ఎంత బాగా పెరుగుతుందో, అసలు ఎంత బాగా పెరిగిందో చూడండి. ఇది ఇంచుమించు 2 months old. అందులో 3 సార్లు 2 నెలలు అయింది పెట్టి, మళ్ళీ దానిలో ఇది మూడోసారో నాలుగోసారో కోయటం అంటే నమ్ముతారా మీరు? ఎంత బాగా పెరుగుతుందోనండి. వేసుకోండి.
ఒక్కొక్క దానికి ఒక్కొక్క కట్టలా వస్తుంది కదా, ఇంత కట్ట ఉంటుంది కదా. అండ్ ఇది ఎక్కువ కోస్తూనే ఉండాలండి. ఇప్పుడు కొయ్యకుండా వదిలేసాం అనుకోండి, పొట్ట కనపడుతుందా మీకు? తెలీదు, అందులోంచి ముదిరిపోతుంది. ఇంకా దగ్గర నుంచి తీవా? ఇక్కడ ఇక్కడ పెట్టు. ఇప్పుడు కట్ చేస్తాం కదా, ఒక్కొక్క కొమ్మ రెండు రెండు కొమ్మలు ఉన్న దగ్గర నాలుగు అలాగ పెరుగుతుంది అన్నమాట. అలాగా మనం డబల్ చేస్తాం దీని ప్రొడ్యూస్. ఎంత దగ్గర దగ్గరగా వచ్చినాయి చూడండి. ఇప్పుడు నేను ఫర్టిలైజర్ వేసి ఇంకా నెల అవ్వలేదు. ఒక నెల అయినాక మళ్ళీ ఇంకొకసారి కొంచెం ఏ కంపోస్టో లేకపోతే మెన్యూర్ అయినా ఇచ్చామనుకోండి, చక్కగా ఇంకా బాగా పెరుగుతుంది. మెయిన్ ట్రిక్ ఏంటంటే అండి, ఎక్కువ కోసుకోవటమే. ఈ మనం వదిలేసామంటే ఆ కొమ్మలు ముదిరిపోయి ఎండిపోతాయి వెనక్కి. ఓకే, ఈ హార్వెస్ట్ వీడియోలు బోర్ కొట్టి తీబుద్ధి అవ్వట్లేదు, ఇంక వేరే ఏం చేయట్లేదు కదా. సో మధ్య మధ్యలో కనపడాలి, వీడియోలు ఎందుకు చేయట్లేదు పెట్టండి అంటున్నారు కాబట్టి ఇయ్యే చూపిస్తున్నాను. మధ్యలో వీడియోస్ తీయకుండా కూడా రోజువారీ హార్వెస్ట్లు వెళ్తాయండి. ఎంత వచ్చిందో చూడండి. మనం నేల మీద అక్కడ ఫామ్లో వేసిన దానికన్నా ఇక్కడ బాగా పెరుగుతుంది. అక్కడ నా కంట్రోల్లో ఉండదు. ఓకే, సో ఇంచుమించు 2 బుట్టలు అయినాయండి.
ఆపే. జాంకాయలండి, ఈ చెట్టు బాగా కాస్తుంది, బాగానే కోసాము. మొన్న వరలక్ష్మి వ్రతానికి కూడా మన చెట్టు కాయలే పెట్టాము. సైజు మాత్రం చిన్నగా ఉంటుంది, టేస్ట్ అయితే మాత్రం భలే ఉంటుంది అండి. ఈయన బతకనివ్వరు అని చెప్పాను కదా, ఈయన అలా చెట్టు కాయలు అంటే చాలా ఇష్టం. అక్కడికి వెళ్ళినా సరే ఫామ్ దగ్గరికైనా ముందు జామ చెట్టుకి వెళ్ళి ఎత్తుక్కుని ఆయన కొంచెం తిని ఆ పిల్లలకి కూడా వాళ్ళకి పోటీ, ఈయనకి ఆయనకి వాళ్ళకి. సో ఫస్ట్ జామ చెట్టు దగ్గరికి వెళ్తారు. ఓకే, 3 కాయలు ఉన్నాయి, ఇంచుమించు ఒక 8దో 9దో కోసం. చాలా టేస్టీగా ఉంటున్నాయండి ఇవి. సైజ్ అయితే మాత్రం పెరగట్లేదు. ఓకే, అండ్ ఇక్కడ వాటర్ స్పినాచ్ అని చెప్పాను కదా, తూటుకూర. తూటుకూర మన కూరే, పాత కూరే అని అన్నారు, కానీ నాకు మరి విన్నాను తూటికూర అని వినటం అయితే నాకు ఇది ఉంది, కానీ వండింది అయితే నాకు సరిగ్గా గుర్తులేదండి, మా ఇంట్లో ఎప్పుడు వండలేదు. సో ఇది మన కూరే అంట. ఓకే, ఇది స్టిర్ ఫ్రైలు చేసుకోవటం వీటితో. అవి మొన్న అక్కడి నుంచి తీసి కొత్తగా పెట్టాను ఇందులో. అందులో పూల మొక్కలు ఏవో సీడ్లింగ్స్ వేసాను, మొన్న రీల్ చేశాను కదా అది. ఓకే, ఇది మన ఏం మొక్క ఇది, వినాయక చవితికి పెడతాము, మాచిపత్రి అండి. ఓకే, మాచిపత్రి చాలా బాగా పెరుగుతుంది, దేవుడికి పెట్టుకోవచ్చు, పూజకి వాడతాం. ఇక్కడివి కోసేసాను. ఇక్కడ ఒక మొక్కలు ఉండాలి కదా, ఏంటి గుత్తిబీరకాయలు, అవి ఈ మధ్యన కోసాము. సో ఈ చెట్టు ఒకసారి ఒక దగ్గర, ఒకసారి ఒక దగ్గర అలాగ అవుతుంది అన్నమాట. ఓకే, ఇక్కడ పుదీనా ఉంది, తర్వాత కోస్తాను. సో ఇదండి ఇవాళ టెర్రస్ గార్డెన్ చిన్న హార్వెస్ట్. ఇవాళ ఏమేమి కోసామంటే డ్రాగన్ ఫ్రూట్స్ కోసాము, జాంకాయలు, ఈ పింక్ రాడిష్లు, ఈ గుత్తిబీరకాయలు బాగున్నాయి, దొండకాయలు యాజ్ యూజువల్. తర్వాత పుదీనా చూడండి ఎంత వచ్చిందో కొత్త వాటి నుండి, వాటర్ స్పినాచ్, కొంచెం కరివేపాకు, దోసకాయ, నిమ్మకాయలు. ఓకే, సో ఇది ఇవాల్టి హార్వెస్ట్. మీకు నచ్చి ఉంటుంది అని అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you all happy gardens. లోకా సమస్త సుఖినో భవంతు.